నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. marugu mandu అనేది రెండు రకాలు. ఒకటేమో కడుపుకు పెట్టేది. ఈ కడుపుకు పెట్టేది ఎలా పెడతారంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ పెట్టవచ్చు. రెండో రకం ఒంటికి, చెప్పులకు, బట్టలకు, తలకు అనేది పెట్టుకోవచ్చు. ఇది భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా, కొన్ని రోజులు ప్రేమికులు ఇడిపోయి బాధపడిన వాళ్లకు కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో పిల్లగాళ్ళ మాట వినని వాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు. మీరు కోరుకున్న వ్యక్తి మన వశం కావాలి, మన చెప్పు చేతులు రావాలి, చెప్పినట్టు వినాలనుకున్నా, మీ వెనక వాళ్ళు కుక్కలాగా తిరగాలనుకున్నా ఈ marugu mandu మీరు పెడితే కేవలం మూడే మూడు రోజుల్లో వాళ్ళు మారిపోయి మీ చెప్పు చేతులు వచ్చేస్తారు. చెప్పిన మాట చేయడం అనేది జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ marugu mandu 100% అనేది ఇయ్యడం అనేది జరుగుతుంది. కావలసిన వాళ్ళు.